ఛీ! వాడిది ఒక బ్రతికేనా? ఇలాంటి వాళ్ళని కూడా మోసం చేస్తారా? పాపం ఈయన పెద్దాయన పొద్దునుంచి సాయంత్రం వరకు అమ్మితే ఒక్కొక్క రోజు 300, 400, 600 అలా వస్తాయంట. అయితే మొన్న ఒకడు బండి ఆపాడంట. బైక్ మీద నేను విజయవాడ వెళ్తున్నానని చెప్పాడంట. పెద్దాయన నేను విజయవాడలో జాబ్ చేస్తున్నాను. నాకు నెలకి 70,000 జీతం, చేతిలో డబ్బులు లేవు, ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి. ఒక 500 కొడతాను, ఒక 50 రూపాయలు డ్రింక్ తాగుతాను, 450 రూపాయలు చిల్లరిస్తావా అని అడిగాడంట. ఈయన దగ్గర పాపం సౌండ్ బాక్స్ లేదంట. దానికి మంత్లీ మంత్లీ డబ్బులు కట్టాలని చెప్పి సౌండ్ బాక్స్ తీసేశాడంట. అయితే ఫోన్లోనే ఫోన్పే వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటాడనమాట. అయితే డ్రింకులు తాగి 500 కొట్టానని చెప్పాడంట. బాబు నాకు రాలేదు అని అంటే, ఇదిగో పెద్ద నా దానిలో డబ్బులు కట్టాని, సర్వర్ సరిగ్గా లేదనుకుంటా, నీకు తర్వాత మెసేజ్ వచ్చింది, తర్వాత నీ డబ్బులు పడతాయి, ఎక్కడికి పోవు, నేనెందుకు మోసం చేస్తాను, నెలకు 70,000 సంపాదించేవాడిని అని చెప్పాడంట. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత చూస్తే పాపం ఆయన పొద్దున్నుంచి ఆ రోజు నడిపి ఆ రోజు అమ్మింది 300, కానీ వాడు దొంగతనంగా ఈయన దగ్గర తీసుకున్న డబ్బులు 500 రూపాయలు. ఇలాగే కాదు, మొన్న ఇద్దరు భార్యాభర్తలు కూడా ఇలాగే చేశారంట.